పోలీసు అమరవీరుల దినోత్సవం సందర్భంగా macherla పట్టణ ఇన్స్పెక్టర్ టి వెంకటరమణ ఆధ్వర్యంలో macherla పట్టణ పోలీసు సిబ్బంది, విద్యార్థులతో కలిసి క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా అర్బన్ సీఐ వెంకటరమణ మాట్లాడుతూ జనసేవలో ప్రాణాలు అర్పించిన పోలీసు అమరవీరుల త్యాగాలను స్మరించుకోవటం ప్రతి ఒక్కరి బాధ్యత అన్నారు. వారు సమాజ శాంతి భద్రతల కోసం తమ ప్రాణాలను అర్పించి చిరస్మరణీయులయ్యారు. వారి త్యాగాలు మనందరికీ ప్రేరణగా నిలవాలి అన్నారు. ర్యాలీలో పోలీసులు, విద్యార్థులు, స్థానిక ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ర్యాలీ పట్టణంలోని ప్రధాన వీధుల గుండా సాగే పోలీస్ స్టేషన్ వద్ద ముగిసింది. ఈ కార్యక్రమంలో ఎస్ఐ అనంతకృష్ణ మరియు పలువురు పోలీసులు పాల్గొన్నారు.
అమరవీరులు ఎంతో మంది మన కోసం ప్రాణత్యాగం చేశారు. ప్రజారక్షణలో భాగంగా వాళ్ళ ప్రాణాలను కోల్పోయారు. అలా వాళ్ళని స్మరించుకుంటూ మనం ఈ రోజు వాళ్ళ కోసం క్యాండిల్స్ అంతా అంటే వాళ్ళ మనశ్శాంతి కలగాలని కోరుకుంటూ ఇలాగే ప్రతి సంవత్సరం వాళ్ళ అంటే అక్టోబర్ 21ని మన అమరవీరుల సంస్మరణ దినోత్సవంగా జరుపుకుంటున్నాము. దానిలో భాగంగానే ఈరోజు మనము వాళ్ళకి అంటే వాళ్ళ స్మరించుకుంటూ క్యాండిల్స్ ర్యాలీ కూడా macherla టౌన్లో నిర్వహించడం జరిగింది. ఇందులో మాకు ఇక్కడ లోకల్ పబ్లిక్ నాయకులు కానీ స్టూడెంట్స్ కానీ అందరూ పాల్గొనడం జరిగింది. అలాగే మీడియా వాళ్ళు కూడా ఈ ప్రోగ్రాంలో పాల్పంచుకోవడం జరిగింది. ఇది మాకు ఎంతో సంతోషంగా ఉంది. Thank you.
October 21 నుండి అక్టోబర్ 31 వరకు పోలీసు అమరవీరులైనటువంటి వాళ్ళ యొక్క సంస్మరణ దినోత్సవంగా మేము అందరం ఈరోజు జరుపుకుంటాము. ఈరోజు లాస్ట్ రోజు ఇది. అందువల్ల ఈరోజు మేము మా యొక్క palnadu జిల్లా ఎస్పీ గారి యొక్క ఎస్పీ గారు అయినటువంటి శ్రీ కృష్ణారావు ఐపీఎస్ గారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు మేము ఈ యొక్క క్యాండిల్స్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా పోలీసులు అంటే పోలీసులకి సంక్రాంతి సెలవులు ఉండవు, దసరా సెలవులు ఉండవు, క్రిస్మస్ సెలవులు ఉండవు, రంజాన్ సెలవులు ఉండవు, ఏమి ఉండవు, ఎండాకాల సెలవులు ఏమి ఉండవు. కానీ ఎనీ టైము వాళ్ళు పోలీసులు ఎంతోమంది ఉద్యోగాలు వాళ్ళ యొక్క పర్సనల్ లైఫ్ను కూడా త్యాగం చేసి ఎంతోమంది అమరులు అయ్యారు. అనేక విధాలుగా పోలీసు డిపార్ట్మెంట్కి అంకితం అయ్యి ఎంతోమంది వాళ్ళ విధి నిర్వహణలో ప్రాణాలు అర్పించారు. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా అక్టోబర్ 21న ఈ యొక్క పోలీసు యొక్క అమరవీరుల యొక్క సంవత్సర దినోత్సవం జరుపుకుంటున్నాము. కాబట్టి ఇందులో భాగంగా ఈ వారం 10 రోజుల నుంచి కూడా ఈ వారోత్సవ భాగంగా అన్ని రకాల పోలీసుకు సంబంధించినటువంటి ఎస్ఐ రైటింగ్ కాంపిటీషను, తర్వాత ఓపెన్ హౌస్, ఏ విధంగా ఉంటుంది ఎలక్ట్రీషియను అనే వ్యాసరచన పోటీలు అన్నీ కూడా కండక్ట్ చేసి వాళ్ళకి ప్రైజ్లు ఇవ్వడం కూడా జరిగింది. అందువలన ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా పోలీసులను గౌరవించి బయట చూసేది వేరు, పోలీసుల యొక్క వ్యక్తి వాళ్ళ వృత్తి విధుల్లో చేసే ఎన్నో ఒడిదుడుకులు ఇబ్బందులు గురవుతూ ఉంటారు. అందువల్ల వాటన్నిటిని స్మరించుకుంటూ వాళ్ళకి ఏమంటారు దాన్ని వృత వాళ్ళ యొక్క ఆత్మ.